హాయ్ అండి, నేను మీ ithamsettilakshmi. Bigg Boss nine thirteen week బుధవారం ఓటింగ్. ఆరుగురు ఉన్నారండి నామినేషన్స్లో. తనూజ ముప్పై పాయింట్ నలభై నాలుగు శాతం, ఇరవై తొమ్మిది వేల ఆరు వందల ఇరవై ఏడు. సెకండ్ రీతు ఉన్నారు, పదిహేను పాయింట్ ముప్పై తొమ్మిది శాతం, పద్నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఒకటి ఓట్లు. థర్డ్ స్థానంలో సంజన ఉన్నారు, పద్నాలుగు పాయింట్ తొంభై మూడు శాతం, పద్నాలుగు వేల ఐదు వందల ముప్పై మూడు ఓట్లు. భరణి గారు కూడా సేమ్ సంజన లాగే ఉన్నారు ఓటింగ్లో. భరణి నాలుగో స్థానంలో ఉన్నారు. భరణి పద్నాలుగు పాయింట్ ఇరవై ఎనిమిది శాతం, పదమూడు వేల ఎనిమిది వందల తొంభై మూడు ఓట్లు. సుమన్ పన్నెండు పాయింట్ యాభై రెండు శాతం, పన్నెండు వేల నూట ఎనభై ఓట్లు. డిమోన్ పన్నెండు పాయింట్ నలభై నాలుగు శాతం, పన్నెండు వేల నూట ఎనిమిది ఓట్లు. డెమోన్ లిస్ట్లో ఉన్నారండి. తనూజ హై రేంజ్లో ఉన్నారు, ఓటింగ్లో దూసుకెళ్ళిపోతున్నారు. ఊహించనన్ని ఓట్లు తనకి. అందరికన్నా కొంచెం కూడా తే కొద్దిగా తేడా కాదు, రీతు మీద రెట్టింపు తేడాలో ఉన్నారు. రీతు సెకండ్ స్థానంలోకి ఎలా వచ్చిందన్నది కొంచెం అది ఆశ్చర్యంగానే ఉంది. నిజమా ఓట్ల ఫేకా ఏమో మరి అది తెలీదు, అది వీకెండ్కి అర్థం అవ్వాలి, తెలియాలి. మరి ప్రస్తుతానికైతే సెకండ్ స్థానంలో రీతు వచ్చేసారు. మరి లీస్ట్లో ఉన్న రీతు సెకండ్ స్థానంలోకి ఎలా వచ్చారన్నది అది చా చాలా నమ్మశక్యంగా లేదు. ఏదైతేనే అండి, ఫేక్ అయితే వాళ్ళే తేల్చుకుంటారు. బీవీ నైన్ సంజన గారు మాత్రం థర్డ్ స్థానంలో ఉన్నారు, భరణి గారు ఫోర్త్లో ఉన్నారు, సుమన్ గారు ఫైవ్లో ఉన్నారు, సిక్స్త్లో డెమాన్ పవన్ ఉన్నారు. అంటే ఈ ఇంకా ఈరోజు బుధవారం ఓటింగ్ ఇలా ఉంది మధ్యాహ్నానికి. అయితే ఇంకా రేపు ఎల్లుండి ఇంకా ఈ నైట్కి పడాలి ఇంకా ఓట్లు, ఇంకా రేపు ఎల్లుండిలో పడాలి. మరి ఇంకా ఏం జరుగుతుందో చూడాలి. ప్రస్తుతానికైతే మాత్రం డెమాన్ డేంజర్ జోన్లో ఉన్నారు. ఇలా ఈ విధంగా ఉందండి. మీ ఫేవరెట్స్కి మీరు ఓట్స్ వేసుకోండి, త్వరపడండి, డిలే చేయకండి. మిస్డ్ కాల్ ఇచ్చేవాళ్ళు మిస్డ్ కాల్స్ ఇవ్వండి. జియో హాట్స్టార్లో వేసేవాళ్ళు జియో హాట్స్టార్లో ఓటింగ్ వేసుకోండి. మీ మీ సన్నిహితులతోనే అందరితో చెప్పుకొని మీ ఫేవరెట్స్ కంటెస్టెంట్ని సేవ్ చేసుకో.